మీ దగ్గర SBI ATM card ఉంటే మీ దగ్గర ఉన్న క్యాష్ ని సింపుల్ గా మీ ఎస్బీఐ అకౌంట్ లోకి డిపాజిట్ చేసుకోవచ్చు అనమాట. బ్రాంచ్ కి వెళ్ళి క్యూ లైన్ లో నిల్చోవాల్సిన అవసరం లేదు. ఎట్లా ఏటీఎం కార్డుతో మన క్యాష్ ని అకౌంట్ లోకి డిపాజిట్ చేసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పక్క స్క్రీన్ లో కనపడిద్ది అనమాట. మీ దగ్గరలో ఉన్న ఏటీఎం మిషన్ దగ్గరికి వెళ్ళండి, క్యాష్ తీసుకెళ్ళాలి, ఏటీఎం కార్డు కూడా తీసుకెళ్ళాలి, దీని పిన్ కూడా తెలిసి ఉండాలన్నమాట. అంటే దీని పాస్వర్డ్ కూడా తెలిసి ఉండాలి. మీరు దగ్గరలో ఉన్న ఏటీఎం మిషన్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం చేసుకోవాలంటే ఈ కార్డ్ని మిషన్ స్లాట్ ఉంటుంది అనమాట, కార్డు పెట్టుకునే స్లాట్, దాంట్లోకి ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఏంటంటే వెంటనే ట్రాన్సాక్షన్ అవ్వదు, కొంచెం టైం పట్టింది అనమాట. మనం మిషన్లోకి కార్డ్ పెట్టిన తర్వాత ట్రాన్సాక్షన్ అయితే తీసుకోవడానికి రెడీ అయ్యిద్ది అనమాట. ఇక్కడ డిస్ప్లే మీద కనపడింది ఏటీఎం మిషన్ లో పక్క స్క్రీన్ లో కనపడుతుంది, please do not remove your card అని ఉంటుంది. So your transaction is being prepared అని ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత మన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ట్రాన్సాక్షన్ టైప్ అడిగిద్ది అనమాట. మనం ఏం చేయాలి, డిపాజిట్ చేయాలి కాబట్టి డిపాజిట్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి.
నెక్స్ట్ క్యాష్ డిపాజిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి.
అంటే మనకి మన దగ్గర ఉన్న క్యాష్ 1 lakh మాత్రం పెట్టడానికి అవిద్ది అనమాట ట్రాన్సాక్షన్ కి. అదంతా ఓకే అనుకున్న తర్వాత కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే ఏదో ఒక నెంబర్ ఇక్కడ అయితే ఎంటర్ చేసుకోవాలి. 25 అయినా 100 అన్న ఏదో ఒక నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీ ఏటీఎం కార్డు పిన్ ఉంటుంది కదా, పిన్ ఎంటర్ చేయాలి. పిన్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే అకౌంట్ టైప్ అని ఉంటుంది. మీరు సేవింగ్స్ అకౌంట్ అనేది మీరు క్లిక్ చేసుకోవాలి. సేవింగ్స్ అకౌంట్ అనేది మీరు క్లిక్ చేసిన తర్వాత మన ట్రాన్సాక్షన్ అయితే ప్రొసెస్డ్ అయ్యిద్ది అనమాట. సో ఈ విధంగా టైం పట్టింది, వెంటనే అవ్వదన్నమాట. మిషన్స్ కొన్ని స్లో ఉంటా ఉంటాయి. సో అప్పుడు మనకి ఏమైందంటే కింద మనకి స్లాట్ ఉంటుంది అనమాట. మన క్యాష్ ని తీసుకోవడానికి, క్యాష్ విత్డ్రా చేయడానికి స్లాట్ ఉంటుంది. ఆ స్లాట్ లో మన దగ్గర ఉన్న క్యాష్ అయితే మొత్తం పెట్టాలి. క్యాష్ మీద ఎలాంటి పేర్లు ఉండకూడదు, మా ఫోల్డింగ్ ఉండకూడదు అనమాట. మనకి 100 papers, 500 papers, 200 papers, 500 papers మాత్రమే తీసుకుంటే, అంటే అన్ని రూపీస్ పేపర్స్ మాత్రమే తీసుకుంటే దాంట్లో పెట్టేసిన తర్వాత మనం ఏం చేసుకోవాలంటే కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే ట్రాన్సాక్షన్ అనేది టైం పట్టిద్ది. మనకి మనం పెట్టిన క్యాష్ మీద ఏదైనా రాసి ఉన్నా, ఫోల్డింగ్ ఉన్నా సరే అవి మళ్ళీ రిటర్న్ వస్తాయి అనమాట. రిమైనింగ్ అమౌంట్ లోపలికి వెళ్తాయి అనమాట. చూడండి, ప్లీజ్ వెయిట్ వ్యాలిడేటింగ్ క్యాష్ అనమాట. అంటే క్యాష్ ఏదైతే చెల్లుతుంది ఏది చెల్లదని చెప్పేసి అది మొత్తం సెన్సార్లు ఒకసారి రీడ్ చేస్తాయి అనమాట మనం పంపించిన క్యాష్ మొత్తాన్ని. మీరు ఈ లోపు అయితే కార్డు తీయొద్దు అనమాట. కార్డుని అయితే రిమూవ్ చేయొద్దు, కార్డు రిమూవ్ చేయొద్దు. సో చూసుకోండి, నాకు క్యాష్ అయితే కొంత అమౌంట్ అనేది బయటకు వచ్చింది. నేను 50,000 పెట్టాను అనమాట. క్యాష్ అనేది మొత్తం 50,000 పెట్టిన. 50,000 పెడితే కొంత అమౌంట్ అనేది బయటకు వచ్చింది. ప్లీజ్ రిమూవ్ your cash అని వచ్చింది అనమాట. ఇక్కడ చూసుకోండి, మొత్తం 48,500 రూపీస్ అనేది లోపలికి వెళ్ళింది. రిమైనింగ్ అమౌంట్ బయటకు వచ్చింది అనమాట. ఎందుకు వచ్చిందంటే వాటి మీద పేపర్స్ మీద అంటే క్యాష్ మీద రాస్తుంది అనమాట, ఇంకుతో రాస్తుంది. సో అందువల్ల అది తీసుకోలేదనమాట. సో ఈ రిమైనింగ్ అమౌంట్ అనేది నా అకౌంట్లో పడిపోయింది. మీరు మళ్ళీ కావాలంటే వాటిని ట్రై చేసుకోవచ్చు. ఇట్లా ఒక్క ట్రాన్సాక్షన్కి 1,00,000 రూపాయలు చేయొచ్చు. మళ్ళీ ఇంకొకసారి కార్డు పెట్టి మళ్ళీ ఇంకొక 1,00,000 రూపాయలు కూడా చేయొచ్చు. Thank you friends.